హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము నాకు ఇష్టమైన vulavacharu చేసుకుందామండి. ఉలవలను ఫస్ట్ మనము ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. కుక్కర్లో వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మనము ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి బాగా. చూడండి, స్టవ్ వెలిగించుకున్నాము, పెట్టేసాము స్టవ్ పైన. అలాగే అవి ఉడుకుతూ ఉంటాయి. vulavacharu మంచి టేస్ట్ రావాలంటే ఇంట్లోనే మనము మసాలా రెడీ చేసుకోవాలి. అందుకోసం ఫస్ట్ ఎండు కొబ్బరి ఫ్రై కానిద్దాము. తర్వాత ధనియాలు అవి కూడా కాస్త ఫ్రై చేద్దాము. అన్నీ ఒకేసారి కాకుండా అటు ఇటుగా వేసుకుంటే బాగుంటుంది. మెంతులు, మిరియాలు ఇవి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాయి. అలాగే జీలకర్ర కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే మనకు సరిపోతుంది. మా ఆవిడ చేస్తుంది, నేను చెప్తున్నాను. చూడండి, బాగా వేగిపోయాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. మిక్సీకి పట్టుకొని పౌడర్ లాగా చేసేసుకుంటే మనము మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి vulavacharu ఎలా వచ్చిందని. చూడండి, ఉడికిపోయాయి. మనకు చారు వచ్చింది చూడండి, vulavacharu. ఉలవలు బాగా మెత్తగా ఉడికితేనే మనకు చారు అనేది బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా ప్రెస్ చేసి చూపిస్తాను మా ఆవిడ. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోయినాయి. అంటే ఉలవల్లో నుంచి చారు అనేది బయటకు వచ్చిందనమాట. ఆ రసము ఒక గిన్నెలోకి వంపుకున్నాము. ఆ రసాన్ని అబ్బా నోరు ఊరుతుంది నాకైతే, ఇప్పుడిప్పుడు తినాలని. నాకు చాలా ఇష్టమైంది ఇది. అలాగే ఇప్పుడు మనము ఒక బాండ్లి పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాము. ఆవాలు చిట్టపట్టలాడిని తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి వేసుకున్నాము. గుమగుమలాడుతుంది మనకు ఈ వెల్లుల్లి వేసుకోవడం వల్ల. అలాగే కరివేపాకు.
ఫస్ట్ మనం ఇలా తిరగమూత అనేది రెడీ చేసుకోవాలి. కాస్త ఫ్రై కానివద్దాము. అలాగే ఎండుమిర్చి ఒక నాలుగైదు తీసుకొని కట్ చేసి వేసుకున్నాము. అవి కూడా బాగా ఫ్రై చేసుకుందాము. కాస్త కారం తక్కువగా ఉంటే మిరప పొడి కూడా వేసుకోవచ్చు, దానికి ఏం లేదు. మేమైతే ఎండుమిర్చినే వాడాము, చాలా బాగుంటుందనేసి. అలాగే ఇప్పుడు మిక్సీకి పట్టుకున్నాం కదా మసాలా, అది వేసేసామన్నమాట. వేసేసి ఒకసారి కలుపుకుందాము. అలాగే చింతపండు రసం వేసేసుకున్నాము. అలాగే ఉలవ రసం తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని ఇప్పుడు బాగా ఒకసారి కాస్త నీళ్లు వేసి కలుపుకుందాము. చూడండి ఎంత బాగుంది. కాస్త ఉప్పు తగినంత వేసుకొని బాగా కలబెట్టుకున్నాము. చూడండి, మంచి రుచిగా ఉండే vulavacharu చేయాలంటే ఇవి పాటిస్తే చాలా బాగుంటుంది. చూడండి, లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాము. ఈ vulavacharu మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.